Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో నరదృష్టి ఎక్కువగా తగిలే కొన్ని రాసుల వారి గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. చెడు కన్ను లేదా చెడు దృష్టి ఒక మనిషికి హాని కలిగిస్తుందని చాలామంది నమ్ముతారు. చాలా కాలంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో ఇది భాగంగా ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రాసుల వాళ్ళు ఆకర్షిస్తూ ఇతరుల దృష్టిలో త్వరగా పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఎక్కువగా దిష్టి తగిలే అవకాశం ఉంటుంది. ఇలాంటి వారు ఎక్కువగా చెడు కన్నుకు గురి అవుతూ ఉంటారు. ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. మరి ఆ రాసుల వారు ఎవరో ఇప్పుడు వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇందులో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. మొదటగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు త్వరగా దృష్టికి గురి అవుతూ ఉంటారు. సులువుగా ఇతరులను ఆకర్షిస్తారు. రహస్యాలని ఉంచగలుగుతారు. ఇతరుల అసూయ పడేలా వీళ్ళ స్వభావం ఉంటుంది. అందుకని సులువుగా నరదృష్టి వంటి వాటికి గురి అవుతూ ఉంటారు. ఇలా ప్రతికూల శక్తుల్ని సులభంగా గ్రహించేలా చేస్తుంది. చెడు దృష్టి బారిన పడకుండా ఉండటానికి కొన్ని పరిహారాలని పాటిస్తే మంచిది. రెండవది సింహరాశి. సింహరాశి వారు కూడా సులువుగా ఇతరుల దృష్టిలో పడతారు. చెడు దృష్టికి గురి అవుతూ ఉంటారు. వీరికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి ప్రేమ కారణంగా కూడా సులువుగా ఇతరులు అసూయపడుతూ ఉంటారు. ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నరదృష్టి వంటివి తగిలితే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. చెడు కన్ను సూచించే విధంగా జ్యువెలరీని వేసుకుంటే మంచిది. మీనరాశి. మీనరాశి వారు సులువుగా ఇతరుల్ని ఆకట్టుకుంటూ ఉంటారు. ఈజీగా వీళ్ళు కూడా నరదృష్టికి గురి అవుతూ ఉంటారు. మీనరాశి వాళ్ళు దయతో ఉంటారు. తరచుగా వారి చుట్టూ ఉన్న వారి భావోద్వేగాలను గ్రహిస్తారు. ఈ కనెక్షన్ వల్ల చెడు కన్నుకు గురి అవుతూ ఉంటారు. అలాగే వీళ్ళల్లో ఉండే స్కిల్స్ ఇతరులను అసూయపడేటట్టు చేస్తాయి. ధ్యానం చేయటంతో పాటుగా కొన్ని రకాల రాళ్లను పెట్టుకుంటే చెడు దృష్టి పడకుండా ఉంటుంది. తులారాశి. తులారాశి వారు కూడా సులువుగా చెడు దృష్టి బారిన పడుతూ ఉంటారు. మనోజ్ఞత, చక్కదనం, సామరస్య సంబంధాలను ఏర్పరచుకుంటూ ఉండటం వల్ల ఎక్కువగా ఇతరులు వీరిని చూసి అసూయపడుతూ ఉంటారు. ఇతరుల చెడు దృష్టి పడుతూ ఉంటుంది. తులారాశి వారు ప్రతికూల శక్తిని గ్రహించినప్పుడు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటివి జరగకుండా ఉండటానికి కొన్ని పరిహారాలను పాటించటం మంచిది. karkataka rashi. karkataka rashi వారు ఎమోషనల్గా ఉంటారు. వీళ్ళు ప్రేమించే వారికి దగ్గరగా ఉంటారు. ఎంతో ఎక్కువగా ప్రేమిస్తారు. ఇది చూసి కొంతమందికి వాళ్ళపై అసూయ కలుగుతుంది. చెడు దృష్టి బారిన పడతారు. ఇంటిని, కుటుంబ సాంప్రదాయ ఆచారాలను ఉపయోగించి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉప్పు లేదా స్ఫటికను ఉంచటం వంటివి చేస్తే ఇతరుల దృష్టి పడదు. ఈ పరిహారాలను పాటిస్తే చెడు దృష్టి పడదు. ఉప్పు నీటితో స్నానం చేయటం, ఇంటి ముందు స్ఫటికను పెట్టటం, ఈవిల్ I కలిగిన వాటిని ధరించటం వంటివి చేయొచ్చు. వీటి వలన నరదిష్టి బాధలు ఉండవు. నరదృష్టికి నల్ల రాయైనా కరిగిపోతాయి అని అంటారు. నరదృష్టి అనేది చాలా ప్రమాదకరం, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నరదిష్టి బాధల నుంచి బయటపడటం చాలా అవసరం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.